ఓలా జరంత లాలి జరంత జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇయాటి వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఏంటి
తెగ నవ్వుకుంటూ తెగ తిప్పుకుంటూ ఒక్కటే ఫోన్ మాట్లాడుతున్నావు, ఎవరితోటో అంతలా ఫోన్ మాట్లాడేది అనేసి అనుకుంటారు రావుల్లా. ఏ ఎవరు లేరుల్లా, మా మమ్మీ మా డాడీతో అయితే మాట్లాడతానా. ఇవాళ వాళ్ళ దగ్గరికి పోతాను కదా నేను, ఇంకా అందుకోసమే ఇంకా కాల్ చేసిల్లు ఎప్పుడొత్తావు ఏంది అని ఇంకా వాళ్ళు అడుగుతా అంటే ఇంకా మాట్లాడతాను అనమాట. చాలా రోజుల తర్వాత వాళ్ళ దగ్గరికి పోతాను కదుల్లా, అందుకే ఇంకా మోకం అయితే వెలిగిపోతాంది.
షా
ఇక వాళ్ళు కూడా నా కోసం హాస్టల్లో ఉన్న చిన్న పోరగాళ్ళు కనుక పేరెంట్స్ అత్త ఎట్లా ఎదురు చూస్తారో అట్లా నా కోసం అయితే వాళ్ళు ఎదురు చూస్తారు. నేను హైదరాబాద్ పోతే నేనేదో అమెరికాకు పోయినట్టు మా వాళ్ళు అయితే ఒక్కటే ఫోన్ చేస్తారు.
రు
ఎందుకంటే నా కోసం కాదు నా బిడ్డ కోసం, ఎండగొట్ట ముందుకే పోలి మంచిగా పోలి బస్సులో జాగ్రత్త అని ఇక చెప్తా ఉన్నారు అనమాట. మా వాళ్ళు హైదరాబాద్కే నాకు గిన్ని జాగ్రత్తలు చెప్తారు అంటే ఇంకా నేను అమెరికాకు పోతే ఇంకెన్ని జాగ్రత్తలు చెప్తారో ఇంకెంత ఎడతారో ఏమో.
అమగా
అమెరికాకి మనమేమి ఇప్పుడు పోం అనుకోండి, ఒకవేళ పోతే ఆ ఊహ ఎట్లుంది, నేను అమెరికాకు పోతానా, ఆ తమ్నైలు ఆహా ఊహించుకుంటే ఎంత బాగుందో అని అంటా అనుకున్నారు అవులా.
కదా
అస్సలు నన్ను హైదరాబాద్కి పోతేనే నాకు ఎక్కలేని దుఃఖం వస్తుంది, ఇంకా అమెరికాకు పోతే ఇంకేమైనా ఉన్నదా చెప్పు. దుఃఖం ఎందుకంటారు అవుల్లా, నాకు ప్రశాంతంగా ఉండాలి.
దుర్రి
ఈ జర్నీలు ఈ లొల్లీలు ఇక ఇవన్నీ నాకు నచ్చవన్నమాట. జర్నీ చేయడం నాకు అస్సలే పడదు, వామిటింగ్ అవుతూ ఉంటే. ఇంక బస్సులకి ఆటోలకి వామిటింగ్ అయితే ఇంకా ఏమైనా ఉన్నదా ఫ్లైట్ ఎక్కి పోతే.
మా
ఇంకా బావకేమో ట్రిప్స్కి వెళ్ళడం చాలా ఇష్టము, అన్నిటికీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. నాకేమో జర్నీస్ నచ్చక భయం వేసి నేను ఎక్కడికి వెళ్ళాను. ఇంకా నా కోసం మా బావ కాంప్రమైజ్ అయ్యి ఎక్కడికి వెళ్ళకుంటుంటాడు.
ప్రస్తుతానికి
దానికి నాకు ట్రిప్స్ అన్నా కానీ జర్నీస్ అన్నా కానీ ఫ్లైట్ జర్నీ కానీ బస్ జర్నీ కానీ ఏ జర్నీ అయినా కానీ నాకు ఎక్కలేని దుఃఖం వస్తుంది. ప్రస్తుతానికి నాకు వేటి మీద ఎట్లాంటి ఇంట్రెస్ట్ అయితే లేదు. నాకు ఇక్కడే మా ఆయనతో ఇట్లనే ఉండాలనిపిస్తుంది ఎప్పటికీ. ఎక్కడికైనా పోవాలంటే అస్సలు పోబుద్ది కాదు.
కానీ ఫ్యూచర్
ఫ్యూచర్లో మా బావ కోసమైనా ఒక్కసారైనా ఆయనకు నచ్చిన ట్రిప్కి వెళ్ళడానికి అయితే ట్రై చేయాలనేసి అనుకుంటున్నా. కానీ ఏమైతే చూడాలి, మన జిందగీలో రాసిందో లేదో మళ్ళీ.
సరే సర్లే
సర్లే కానీ ఇంకా నేనైతే ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే లైట్గా ఇంకా ఓట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ తోటి అయితే షేక్ చేసిన అనమాట. టేస్ట్ బాగుంటుంది. అన్ని డ్రై ఫ్రూట్స్ ఇంకా డేట్స్ బనానా అదంతా వేసి చేసిన మిల్క్ షేక్ చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అదైతే తాగేసినాము. అది ఒక గ్లాస్ తీసుకుంటే ఎక్కలేని ఎనర్జీ వస్తుంది, చాలా హెల్దీ కూడా. సదిరే సదిరే మా నా బిడ్డ కట ఆమె ప్లేట్ ఆమెకు కావాలట, ఆమె అది ఆమె తింటాడట. ఇగో వావ్ హ్యాపీ కదా. స్పూనా వాసనకే గోపల. ఇంకా బ్యాగ్లో అయితే ప్యాక్ చేయడం అయిపోయింది.
మొత్తం ఘోరమైంది ఇల్లు. మహా ఏంటిది అది బిర్యానీయా?
నీకు
చెప్పినావు కదా మళ్ళీ కాల్ చేసి.
ఆ, ఇది అప్పటికే చాయ్.
ఆమెకు కూడా బయట అన్నం వద్దు, స్పైసీ కావాలట. చెప్తే కదా కాల్ చేసి.
పట్టు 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 పట్టు.
ఏ లేరా బా. మహా చికెన్ ఫ్రైడ్ బిర్యానీయా?
దమ్ బిర్యానీ.
చాలు. ఏ వద్దొద్దు నాకు చాలు చాలా.
లెగ్ పీసే అదేం.
రెండు పీస్లా?
ఉమ్, ఉమ్.
వావ్ మహా లెగ్గు
నీకా పీసా? ఏత్తా.
పీసు.
ఆగా.
ఏ వద్దు, చీ అవి వద్దు, అవి బాగు. మ్యాంగో జ్యూస్ చేసిన తెలుసా?
అవునా?
చేసి పెట్టినా.
ఆగు ఆగు ఆగు. ఇగో ఇగో ఇగో.
నువ్వు బయటికి పోయినావు కదా ఆఫీస్ పని మీద, అప్పుడే చేసి పెట్టినా.
అవును.
మరి బోల్ తోమేసి అవి చేసి పెట్టినా. నువ్వు వచ్చినాక బోల్ తోముతా అని చెప్పినావు కానీ ఇక నాకే ఏం పోయి పోయి వచ్చి ఏం తోముతారులే అని నేనే తోమేసి.
మసాలా కావాలంటే ఇలా తీసుకో.
లెమన్ కట్ చేయనా చాలా?
ఉన్నది సరిపోతుంది. ఇంకోటి ఉన్నది.
నువ్వేంది నాకు అన్నం ఎక్కువ వేసి నువ్వేమో తక్కువ వేసుకున్నావు. అన్నం తీసుకోవాలి నువ్వు, నాకు వద్దదంతా. ఇప్పుడు తిన్నాను అనుకో కథమే ఇక బస్సు ఎక్కంగానే.
చి
బామ్మ మహా చూడుర్రి నిమ్మకాయ వండుకోని
అవి చీనా చి. ఎనిమిది.
ఏం తాగుతానురా? వా చిత్తగా తాగుతారా చేయకుండా? అలిగిందిల్లా మా మహా వాళ్ళ డాడీ ఎత్తుకుంటలేడు అని. అంత లగేజ్ ఉన్నది కాదురా, ఎట్లా లగేజ్ తీసుకోపోతా నేను? ఎట్లా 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 అలిగింది చూడరు అమ్మాయి అనిపించుకుంటా. అలాగే బొట్టు వేయే దాయి కదా, నేను ఎత్తుకుంటుందా? డాడీ లగేజ్ ఉన్నది కదా నాన్న. గుడ్ గర్ల్. ఒకసారి హాయ్ చెప్పు, చూపేద్దా నీ డ్రెస్ చూపేద్దా? వావ్ నీ కొత్త చెప్పులు.
ఓట్స్ అదే dry fruits banana milk shake తాగినాకనైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంకా మా బావ వచ్చేటప్పుడే చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చిండు, అదైతే తినేసినాము. నేను ఇంట్లో అన్నం కూర వండుకుంటే ఉంటే లేట్ చేస్తా అని మా బావ నమ్మకం అనమాట.
నేను
ఇంకా అందుకే ఎటైనా వెళ్ళినాం అనుకోండి నన్ను ఇంట్లో అస్సలు కుకింగ్ చేయనియడు, నాకు చెప్పడు చేయడు. ఇన్ కేస్ నేను ఆయనకు తెలియకుండా అన్నం ఇట్లా పెట్టిన అనుకోండి ఒరుతాడు, ఇక ఏ రోజు ఎందుకు లేని పోన్లు లొల్లీలు అన్నట్టుగా ఇక నేను సపరేట్గా సర్లే తీసుకొస్తే తీసుకురాని అని అంట. కానీ నాకేమో పడదు, అట్లాంటివి తిన్నాను అనుకోండి గిట్ల బస్సు ఎక్కినో లేదో గట్ల వామిటింగ్ అవుతుంది. ఇంకా తినను అంటే అసలు తినడు, వామిటింగ్ అయినా చేసుకోగాని తినాలి తినాలని ఎమ్మడి పడతాడు.
మాకడు
అంతా వేరే ఉంటుంది ఉల్లా. నాకు దొరికిన మొగడు నాలాంటి మొగడు దునియా అంతా ఎతికినా కూడా ఎక్కడ దొరకడు. ఇక తిండి విషయంలోనే నన్ను టార్చర్ పెట్టినట్టు అనిపిస్తుంది నాకు.
ఈ
నాకు నచ్చకపోయినా కూడా తినాలి, నేను తినకపోతే ఇంకా నేను తినను అంటాడు ఏమన్నా అంటే. ఇక ఆయన తినడాన్ని చచ్చుకుంటా నాకు నచ్చకపోయినా కూడా తినాలి.
అర్లే
పాపం తినదట, నచ్చలేదట, అనీజీగా ఉందట అని అస్సలు వదిలేయడు. అయినా మంచిదే, నీకు ఎనర్జీ రావాలంటే నువ్వు తినాల్సిందే, తినకుంటే ఎట్లుంటావు, తినకుంటే ఎనర్జీ ఎట్లా వస్తుంది అని ఓ అంటనే ఉంటాడు. కక్కిన మనిషే తినాలి, ఏదైనా మనిషే నువ్వు తినాలి అంటాడు. తినాలి తినాలి తినాలి, తిండి తిండి పెట్టి పెట్టి నన్ను చంపుతాడు.
ఇంకా
బిర్యానీ తిన్నాకనైతే ఇంకా నాకు కంపల్సరీ ఏదో తేడా తేడా కొట్టినట్టు అవుతుందని నాకు తెలుసు. ఇంకా అందుకోసం నేను ముందే మ్యాంగో జ్యూస్ అయితే చేసిన ఇంట్లో. నిన్న తీసుకొచ్చి ఉండే మామిడికాయలు, పోతున్నా కదా, సో అక్కడికి తీసుకెళ్దాం అన్నట్టుగా. సో ఆ మామిడికాయలతో మేము ఆల్రెడీ నిన్న నైట్ కూడా కొన్ని తినేసేసినాం. ఇంకా అందులో నుంచి అయితే ఒక మూడు తీసి అయితే జ్యూస్ చేసినాం మంచిగా.
ఆ
జ్యూస్ దాగైతే ఇంకా సామాన్లు అన్నీ చదురుకొని ఇంటికి తాళం వేసి ర్యాపిడో బుక్ చేసేసుకొని ఇంకా వరంగల్ చి సారీ మా ఇంటి దగ్గర నుంచి అయితే హనంకొండ బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాము.
ఫ్రీ బస్ అని పెట్టిండుల్లా ఒక్క బస్సు వచ్చి చావట్లేదు నిజంగా కూడా. మేము టూ ఓ క్లాక్కి బస్ స్టాండ్కి వెళ్తే ఫోర్ థర్టీకి మాకు బస్సు వచ్చింది. ఎంత పిసలేసిందంటే అసలుకి మరి ఇంత ఘోరమా అనిపించింది. ఆ ఒక్క బస్సు వస్తే జనాలు ఇంక ఎట్లాగా పడతారు అంటే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇంకా మనం చూస్తూనే ఉన్నాం కదా, ఫ్రీ బస్ పెట్టిన దగ్గర నుంచి ఇట్లనే అవుతుంది. లొల్లీలు అవ్వడము, కొట్టుకోవడము, తిట్టుకోవడము, ఎగబడడం, ఒకరి మీద ఒకరు, అదే సరిపోతుంది.
ఆ బిడ్డ దయ వల్లనైతే మాకు మంచిగా సీట్లు దొరికినాయి అన్నమాట. ఇంకా డ్రైవర్కి చిన్న పాప ఉంది అనేసి ఇంకా మా బావ బస్ స్టార్ట్ కాకముందుకే చెప్తే సర్లే ఎక్కి కూర్చోమనేసి అన్నాడంట ఎలక్ట్రిక్ బస్లో. మా బావ ముందే వెళ్ళి ఎక్కి కూర్చొని నాకైతే ప్లేస్ ఆపిండు మంచిగా.
ఇప్పుడు అని కాదుల్లా, మేము ఎప్పుడు వెళ్ళినా సరే మా బావ ముందే వెళ్ళి మాకైతే మంచిగా ప్లేస్ ఆపుతాడు అనమాట. మాకు ఎట్లాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటాడు.
ఇంకా బస్సు ఎక్కినాక తెలిసిన ముచ్చటే కదా, ఆబ్వియస్లీ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. నాకు ఎస్పెషల్లీ బస్సు ఎక్కితే మాత్రం చాక్లెట్స్ ఇంకా లెమన్ ఇట్లాంటివే గుర్తొస్తాయి అనమాట. ఎందుకంటే అవి తింటేనే నాకు కొంచెం లెమన్ స్మెల్ చూసినా కానీ చాక్లెట్స్ అట్లాంటివి తిన్నా కానీ వామిటింగ్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనేసి నాకు అనిపిస్తుంది అనమాట.
కొంచెం వామిటింగ్ని
కొంచెం బాగుంటుంది నాకు అవి తింటే ఆ జర్నీలో. అందుకే నేను కంపల్సరీ వాటిని అయితే పెట్టుకుంటాను అనమాట దగ్గరలో.
ఫైనల్
ఫైనల్లీ అయితే ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చినాము. మొదలైతే చెంగిచెర్లలో దిగినాము మేము వెళ్ళే ప్లేస్ దగ్గరికి వెళ్దామని. మళ్ళీ తర్వాతకి ఇక్కడ కాదు ఉప్పల్కి వెళ్దాం అన్నట్టుగా మళ్ళీ అక్కడ ఉప్పల్ బస్సెస్ లోకల్ బస్సెస్ ఉంటాయి కదా, సో ఇంకా ఉప్పల్ బస్ ఎక్కైతే మళ్ళీ ఉప్పల్లో దిగినాము. ఇంకా ఇంటికి వెళ్ళే దారిలోనైతే కడుపులో ఏమన్నా వేద్దాము స్పైసీగా అన్నట్టుగానైతే ఇక్కడ
నేనైతే మిర్చి ఇంకా మా బావ పునుగులు అయితే తీసుకున్నాడు, కానీ నేను మిర్చి ఒక్కటే ఒకటి పెట్టిన నోట్లో, లోపలంతా పిండి పిండి. మా బావ కూడా తినలేదు, నేను కూడా తినలేదు. పైసలు అనవసరంగా బొక్క, వాటికి వంద రూపాయలు తీసుకునే తీసుకున్నట్టే పడేసినాం.
తీసు
ఒక్కటే ఒకటి నా బిడ్డకి ఇచ్చినాం, మేము జస్ట్ టేస్ట్ చేసినాం అంతే.
లా
నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే ఇంకా మేము వచ్చేసినాము. ఎక్కడికి వచ్చేసినాం అన్నది గెస్ చేసి కామెంట్ చేస్తారా? పాత వాళ్ళకైతే తెలుసు ఈ ప్లేస్, ఎందుకంటే నేను చాలా వీడియోస్లలోనైతే చూపించిన.
మీరా
మీరైతే గెస్ చేయండి ఒకసారి, ఇది ఎక్కడ ఎవరింటికి వచ్చినాము, ఎందుకు వచ్చినాము అన్నది ఒకసారి గెస్ చేసి అయితే కామెంట్ చేయండి.
ఒకవేళ
ఒకవేళ మీరు ఎవరు గెస్ చేయకపోతే నేనే నెక్స్ట్ వీడియోలో చెప్తా.
ఇంత
చీకటి ఎందుకు ఉన్నది, పవర్ లేదా ఏంటి అనేసి చూస్తారా వాళ్ళ? అదేం లేదు, ఇంటికి కీ లేదనమాట. మా వాళ్ళంతా వేరే ప్లేస్లో ఉన్నారు. సో ఇప్పుడు కీ వస్తుంది అనమాట. ఇంకా కీ కోసం అయితే మేమైతే వెయిట్ చేస్తాం. ఇంకా కీ తీసుకొచ్చినాకనైతే ఇంకా బ్యాగ్స్ అన్ని లోపల పెట్టేసేసి మళ్ళీ ఫుడ్ తినడానికి అయితే ఇంకా బయటికి అయితే వచ్చినాము.
ఇయ్యాల
ఏందో ఉల్లా పొద్దున చికెన్ బిర్యానీ అయ్యింది. అట్లీస్ట్ నైట్ అన్నా ఏమన్నా హోమ్ ఫుడ్ తిందామన్నా కూడా ఇంకా నైట్ కూడా చికెన్ బిర్యానీ అయిపోయింది. బయట వైట్ రైస్ చపాతీ అట్లా చూసినాం కానీ అసలు ఎక్కడ బాగాలేవు. ఈ బిర్యానీ ప్లేస్ కూడా అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అసలు దగ్గరలో మంచి రెస్టారెంట్లే లేవు, అస్సలే నచ్చలేదు. నేనైతే జస్ట్ మా బావకు భయపడి మాత్రమే తిన్నా, అస్సలు ఇష్టం లేకుంటుండే నాకు తినడం. అసలు సరిగ్గా తినలేదు night biryani.
అసలు
At least afternoon biryani అయినా మిగిల్చకుండా తిన్నాం కానీ నైట్ బిర్యానీ అయితే అస్సలు తినలేదన్నమాట. అక్కడ ప్లేసెస్ని చూస్తేనే మంచిగా అనిపించలేదు. కొంచెం తిన్నట్టు చేసి ఇంకా బయట పడేసినాం. నేను ఏది తినను అంటే మా బావ వదిలిపెట్టేటట్టు లేడు, ఇట్లా చూస్తాను గుడ్లన్నీ తెరిచి. ఇంకా ఎందుకులే ఆయనకు చికాకు తెప్పియడం, నేను తినకపోతే అసలు వదిలే పెట్టడం అన్నట్టుగా ఇంకా నేనైతే ఆయన కోసం కొంచెం తినాల్సి వచ్చింది. అలా పైసలు వేస్ట్ తప్ప ఏం లేదు.
ఇంగడు
చికెన్ బిర్యానీ తిన్నాకనైతే మా మహాడికి Jonna rotte తీసుకుందాం అన్నట్టుగా ఒక దగ్గర ఆగినాము. దాని పక్కనే ఒకటి బర్మా బజార్ లెక్క కనిపించింది. సర్లే పై చూద్దాము, ఏమన్నా నచ్చితే ఒకవేళ తీసుకుందాం అన్నట్టుగా దాంట్లోకి అయితే పోయినాం. నిజంగానే బాగున్నాయి కొన్ని ఐటమ్స్ కూడా నేను తీసుకున్నా.
అవి
ఏం తీసుకున్నా అన్నది అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇంకా మహాడికి Jonna rotte తీసుకొని ఇంకా కిరాణం షాప్కి అయితే వచ్చినాము. ఇంకా మా బావనైతే రేపటికి షాంపూస్ అండ్ వాటర్ కూడా ఇంట్లో లేవన్నమాట. ఇంకా వాటర్ అండ్ ఇంకా థమ్స్అప్ అట్లా కొన్ని కొన్ని అయితే షాప్లోనైతే తీసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు పైకి వెళ్ళి అయితే రెస్ట్ తీసేసుకోవాలి.
అసలు
ఏంది ఎవ్వరు లేకుండా మేమే ఉన్నాము, అసలు అందరు ఎక్కడికి వెళ్ళిళ్ళు, కొత్త వాళ్ళకైతే అసలు మేము ఎక్కడికి వచ్చినాం అనేది ఏం అర్థం కాదు. మొత్తం ఆగమాగం అవుతారు రా ఉల్ల ఎక్కడికి పోయినాం ఏందని.
అరే ఉల్.
ఉల్ల నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తా కదా, ఈ వీడియోలో ఎవరు ఎట్లా కనిపిస్తలేరు, నెక్స్ట్ వీడియోలో మొత్తం ఫుల్గా ఉంటారు అనమాట ఫ్యామిలీ మెంబర్స్. వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యా అంతే వీడియో.